చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే hydra ఏర్పాటు తర్వాత ప్రజల్లో చైతన్యం పెరిగిందని కమిషనర్ రంగనాథన్ తెలిపారు.
రామ్మా.
hydra కమిషనర్ రంగనాథ్తో ఈటీవీ నిర్వహించిన ఫోన్ ఇన్ కార్యక్రమంలో ఆయన అడిగిన ప్రశ్నలకు అయితే ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. ఎరువుల అంటే చెరువుల క్షమించాలి చెరువుల ఎఫ్టీఎల్ పరిధికి సంబంధించిన వివరాలను త్వరలోనే అందుబాటులోకి తీసుకురానున్నట్లు తెలిపారు.
అది ఇందులోని వాటిలో నీళ్ళు లెక్క
గూగుల్ మ్యాప్స్ ద్వారా బఫర్ జోన్ల వివరాలు తెలుసుకునే విధంగా అవకాశం కల్పిస్తామన్నారు. hydra ఏర్పాటుకు ముందు ఇచ్చిన అనుమతులు చెల్లుతాయి.
కాస్త నోట్లో ఎలుకలా కనబడుతుంది అక్కడ.
ఏర్పాట్ల తర్వాత జరుగుతున్న అక్రమ నిర్మాణాలను మాత్రమే కూల్చుతాం. కాలనీ సంఘాలు చేస్తున్న ఫిర్యాదులు తొలి ప్రాధాన్యత అయితే ఇస్తాం.
దరిద్రంగా కడుపు నీళ్ళు చేస్తున్న మొహం నలిపొచ్చేసింది సూపర్.
ఎఫ్టీఎల్లో ప్రజల నివాసం ఉంటున్న భవనాలు కూల్చం.
ఇగో
ప్రజలు నివాసం ఉంటున్న ఎలాంటి భవనాలు కూల్చబోం.
బర్ర బర్ర గోకేసావు.
అక్రమ నిర్మాణాలపైనే చర్యలు అయితే తీసుకుంటాం.
చల్వాను.
ఇక్కడ ముఖ్యంగా మీరు చూసుకుంటే అనధికార నిర్మాణాలు ఎప్పటికైనా ప్రమాదమే.
వచ్చేసిందమ్మ ఇది.
సూరత్లో నలభై ఏళ్ల తర్వాత కూడా అక్రమ నిర్మాణాలు కూల్చారు.
గ్లాస్ పోస్తున్నా ముందు రోట్లో కాదు.
అక్రమ నిర్మాణాలు కూల్చివేతపై సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి.
గ్లాస్ పోసి పెట్టేస్తున్నా.
ఇప్పటి వరకు ఇరవై ఏడు చోట్ల కూల్చివేతలు చేపట్టాం.
అందుకే స్కూల్లో కూడా పోస్తున్నా.
ఇప్పుడు స్థలాలు కొనేవారు అన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉన్నారు. కూలగొట్టడం ఒక్కటే hydra పని కాదు. పన్నెండు చెరువులు పునరుద్ధరణ చేపడుతూ ఉన్నాం. పార్కులు కబ్జాలపై వేలాది ఫిర్యాదులు వస్తున్నాయి. ఇప్పటికీ ఎన్నో పార్కులు కాపాడాం.
ఇది ఇచ్చే.
ఓఆర్ఆర్ లోపలే hydra పరిధి ఉంది. జీ ఇక్కడ జిఎస్ఐ అదేవిధంగా ఎన్ఆర్ఎస్ఎస్సి సహకారం కూడా తీసుకుంటున్నాం. చెరువులకు సంబంధించిన వివరాలు త్వరలో అందుబాటులోకి తెస్తామని చెప్పారు. సో ఎవరైతే స్థలాలు, ఇల్లు ఇలాంటివి ఎవరైతే కొనుక్కోవాలనుకుంటారో వారందరూ కూడా గూగుల్ మ్యాప్స్ ద్వారా బఫర్ జోన్లో ఉందా లేదా అనేది కూడా తెలుసుకునే అవకాశం అయితే తీసుకొస్తామని తొందరలో గూగుల్ మ్యాప్స్ ద్వారా ఈ విధంగా తెలుసుకోవచ్చని good news అయితే చెప్పారన్నమాట. ఎందుకంటే తీరా మోసి ఎంత కష్టపడి కొని చేసిన తర్వాత అది బఫర్ జోన్లో ఉందంటే దాన్ని అయితే కూల్చేస్తారన్నమాట వీళ్ళు అందుకు.
జుట్టు దగ్గర వస్తుంది.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.